Welcome back to my channel. మరి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మరి మార్క్స్ ఏంటంటే ఈసారి గందరగోళంగా ర్యాంక్స్ అయితే రావటం అయితే జరిగింది. ఎందుకంటే కొద్దిగా మరి కొద్దిగా తక్కువ మార్క్స్ వచ్చిన ఒక రేంజ్లో మార్క్స్ వచ్చిన వాళ్ళకి మంచి ర్యాంక్ వచ్చినాయి, కానీ కింద ర్యాంక్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి లాస్ట్ ఇయర్ కంటే కూడా డిఫరెంట్గా రావటం అయితే జరిగినాయి. ఇక్కడ చూడండి, ఈ అనాలిసిస్ కంప్లీట్గా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సగం మార్కులు దాటిన వరకు నాలుగు వేల లోపే వచ్చేసింది. సపోజ్ సగం మార్కులు అంటే ఏంది, నేను చాలామందిని అబ్జర్వ్ చేశా. సగం మార్కులు అంటే ఏంటంటే నూట అరవై మార్కులు, నూట అరవైకి ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళకి నాలుగు వేల లోపు వచ్చేసింది. కొంతమంది రెండు వేలు వచ్చింది, ఇట్లా గజిబిజిగా వచ్చేసింది ర్యాంకులు. మరి ఈసారి ఎందుకంటే స్టూడెంట్స్ అక్కడ లేరు, టాపర్స్ ఎక్కువ మందికి ఎక్కువ మార్క్స్ రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు స్టూడెంట్స్ నేను గమనించినట్టయితే. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం అనాలిసిస్ చేస్తే ఎప్సెట్లో అభ్యర్థులు తీరిది అరవై నాలుగు పాయింట్ జీరో ఎయిట్ మార్కులకు ఇంజనీరింగ్లో పదివేల ర్యాంక్ వచ్చిందమ్మా. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఇదే ర్యాంక్కి పదిహేను నాకు తెలిసి పదమూడు వేలు వచ్చేసింది. లాస్ట్ ఇయర్ పోల్తో పోలిస్తే అరవై నాలుగు పాయింట్ జీరో ఎయిట్ మార్కుకి లాస్ట్ ఇయర్ పదమూడు వేలు ఆ రేంజ్లో ర్యాంక్, పద్నాలుగు వేలు ఆ రేంజ్లో. అటు ఇటుగా అగ్రికల్చర్లోని ఇదే పరిస్థితి గమనించితే మీరు ఎప్సెట్ ఇంజనీరింగ్ విభాగంలో అగ్రికల్చర్లోను సగం మార్కులు నూట అరవైకి ఎనభై మార్కులు దాటిన వరకు నాలుగు వేలు మందికి లోపే ఉంటూ ఉంటుంది ఉంటుంది. ఎప్సెట్ తాజా ఫలితాలను విశ్లేషిస్తే ఇంజనీరింగ్ విభాగంలో అరవై నాలుగు పాయింట్ జీరో ఎయిట్ మార్కులకు, అగ్రికల్చర్లో అరవై ఐదు పాయింట్ ఏడు మూడు మార్కులకు పదివేల ర్యాంకు వచ్చింది. ఇంజనీరింగ్లో డెబ్భై మూడు పాయింట్ మూడు మూడు, అగ్రికల్చర్లో డెబ్భై నాలుగు పాయింట్ ఇరవై ఒకటి మార్కులకు ఐదు వేల ర్యాంకులు రావడం విశేషం. దీన్ని బట్టి సగము ఎనభై మార్కులు తెచ్చుకున్న వారు ఒక్కో దాంట్లో నాలుగు వేల మంది లోపు, అంటే సగం మార్కులు తెచ్చుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉండరు. అది ప్రాబ్లం ఇక్కడ మెయిన్. అందుకని ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు ఈ పరిస్థితి నూట అరవై ప్రశ్నలు ఉంటే ఎప్సెట్కి మూడు గంటల సమయం ఉంటుంది. అంటే ఒక్కో ప్రశ్నకు ఒక్క నిమిషం మాత్రమే ఉన్నట్టు లెక్క. ఇంటర్లోనూ బ్లూ ప్రింట్ తీసిన ప్రకారం ప్రశ్నలు ఇస్తారు. చాయిస్ ఉన్నందున కొన్ని అధ్యాయాలు చదువుకున్న తొంభై శాతానికి పైగా మార్కులు వస్తాయి. ఎప్సెట్లో చాయిస్ ఉండదు. JEE Main లు గణితము, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ సమా సమాన ప్రశ్నలు ఉంటాయి, సమాన మార్కులు ఉంటాయి. ఎప్సెట్లో మాత్రం గణితానికి ఎక్కువ ఇస్తారు, మిగిలిన రెండు సబ్జెక్టుల నుంచి సగం ఇస్తారు. గణితానికి సమయం ఎక్కువ పడుతుంది అనుకున్న భౌతిక రసాయన శాస్త్రంలో పెద్దగా మార్కులు రావడం లేదు. అంటే అప్లికేషన్ తరహా చదువులు విద్యార్థులు వెనకబడుతారు. అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీలో సరిగా రావట్లేదంట. మరి పాఠ్యపుస్తకాల్లో ఉన్నదాన్ని కొద్దిగా మెలుగుపెట్టి ఇచ్చిన పరిష్కారం లే లేకపోతుంది అన్నారు అని నానో అకాడమీ డైరెక్టర్ కృష్ణ చైతన్య అభిప్రాయపడ్డారు. JEE Main ను రెండుసార్లు నిర్వహించినట్లు ఎప్సెట్ను కూడా ప్రథమ సంవత్సరం ప్రథ ఎప్సెట్ను కూడా ప్రథమ సంవత్సరం పరీక్షలు పూర్తయిన తర్వాత ఈ సిలబస్తో ఒకసారి, రెండో సంవత్సరం అందులో సిలబస్లో ఒకటి జరపడం మంచిది అన్నారు. అది కాని పనిలే కానీ దానివల్ల విద్యార్థులు తొలి ఏడాది తర్వాత ఒక అంచనాకు వచ్చి అప్రమత్తం అవుతారని సూచించారు. మరి అదేవిధంగా అధ్యయనం చేయాలి. ఇంటర్లో చూసినట్టయితే ఇంటర్లో తొమ్మిది వందల తొమ్మిది మార్కులు సాధించిన వారు ఎప్సెట్లో యాభై శాతం మార్కులు, ఇంటర్లోనేమో తొమ్మిది వందల పైన వస్తున్నాయి, ఎప్సెట్లో మాత్రం యాభై పర్సెంట్ మార్కులు తెచ్చుకోవడంలో ఎందుకు గగనంగా మారుతుంది? చాలా కష్టం. ఇంటర్లోనేమో బీభత్సంగా తొమ్మిది వందలు దాటుతున్నాయి, అసలు ఎప్సెట్లో మార్కులు రావటం లేదు. ఈసారి ఎందుకు జరిగింది అట్లా గగనంగా మారు? ఈ పరిస్థితుల్లో మార్పునకు ఏం చేయాలనే దానిపై కమిటీని నియమించి అధ్యయనం చేయించాలని నిపుణులు సూచిస్తున్నారు. ఏటా ర్యాంకులు విడుదల చేసి చేతులు దులుపుకోకుండా విశ్లేషణతో నివేదిక విడుదల చేస్తే కొంత అవగాహన పెరుగుతుందని భావిస్తున్నారు. గతంలో ఇచ్చిన ప్రశ్నలు వస్తే విమర్శలు వస్తాయి. ఏటా మరి పాత ప్రశ్నలు పాత భావనలు కాకుండా కొత్త తరహా ప్రశ్నలు ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నాము. దానివల్ల ప్రశ్నలు కఠినంగా ఉన్నాయని విద్యార్థులు ఏటా భావిస్తున్నారు. వెబ్సైట్ నిర్వహణ అధికారి ఒకరు తెలియదు. అంటే పీవైక్యూస్ కొద్దిగా రిపీట్ చేయట్లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ చూస్తే మీరు ర్యాంకులు మార్కులు ఇలా ర్యాంకు ఇంజనీరింగ్ ర్యాంకు వంద వంద ర్యాంకు అతనికి నూట పంతొమ్మిది మార్కులు, అంటే నూట అరవై మార్కులు అతని స్టూడెంట్స్కి, అంటే హయ్యెస్ట్ మార్కులు వచ్చినలో స్టూడెంట్ చాలా తక్కువ మంది ఉంటున్నారు. అందుకని చాలా ఇప్పుడు నేను నా గమనించిన మా యొక్క తెలిసిన వాళ్ళు కూడా వాళ్ళకి డెబ్భై తొమ్మిది మార్కులకి రెండు వేల తొమ్మిది వందల ర్యాంక్ వచ్చేసిందమ్మ, గుర్తుపెట్టుకోండి డెబ్భై తొమ్మిది మార్కులకి. మరి అగ్రికల్చర్లో నూట పద్దెనిమిది, వెయ్యి లోపు వెయ్యి లోపు తొంభై మార్కులు వస్తే మీకు వెయ్యి లోపు వచ్చేస్తుంది. ఎందుకంటే టాప్ అసలు మార్క్స్ స్టూడెంట్స్ పెంచుకోవటంలా, స్టూడెంట్ సగం మార్కులు కూడా రావటంలా. ఐదు కింద సపోజు నలభై మార్కులు వచ్చిన స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉంటున్నారు, యాభై మార్కులు వచ్చిన స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉంటున్నారు, కానీ అరవై మార్కులు వచ్చిన స్టూడెంట్స్ ఉంటల్లా. ఇక్కడ ప్రాబ్లం అరవై డెబ్బై మార్కులు వచ్చిన స్టూడెంట్స్ ఉంటల్లా. అందుకని నేను కొంతమంది ఈ యొక్క ర్యాంకులు అబ్జర్వ్ చేసినప్పుడు ఏంటంటే డెబ్బై మార్కులు వచ్చిన వాళ్ళకి డెబ్బై తొమ్మిది వచ్చినాయి ఒక స్టూడెంట్కి రెండు వేల తొమ్మిది వందలు. ఇదంతా ఇదంతా ఇది. సో ఇంత ముందు రోజుల్లో ఎనభై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళకి నాలుగు వేల ఐదు వందల ర్యాంక్ వచ్చింది లాస్ట్ ఇయర్. ఈసారి ఈసారి ఏమైంది, మరి ఈసారి డెబ్భై తొమ్మిది మార్కులు వచ్చిన వాళ్ళకి రెండు రెండు వేల తొమ్మిది వందల ర్యాంక్ వచ్చేసింది. అసలు ఎట్ట అసలు స్టూడెంట్స్ అనేవాళ్ళు రీచ్ అవటల్లా, ఆ రీచ్ రావటం అంటే మనం నలభై మార్కులు వచ్చిన వాళ్ళు ఎక్కువ స్టూడెంట్స్ ఉంటున్నారు, ముప్పై మార్కులు ఎక్కువ వచ్చిన వాళ్ళు ఎక్కువ స్టూడెంట్ ఉంటున్నారు, నలభై ఐదు వచ్చిన వాళ్ళు ఎక్కువ స్టూడెంట్స్. అందుకని అక్కడ ర్యాంకులు భారీగా పెరుగుతున్నాయి. ఇక్కడ డెబ్బై మార్కులు వచ్చిన స్టూడెంట్స్ ఎవరు లేరు, అందుకని వీళ్ళకి ర్యాంకులు బాగా వచ్చేసినాయి. అది మనం వాళ్ళకి మరి స్టూడెంట్స్ మరి ఇక్కడ చూడు ఐదు వేలు ఐదు వేలు డెబ్బై రెండు మార్కులు, డెబ్బై రెండు మార్కులకి ఇప్పుడు ఐదు వేలు, ఇప్పుడు డెబ్బై రెండు మార్కులు అంటే ఐదు వేలు వచ్చిందంట ఇక్కడ. చూడండి, అరవై నాలుగు మార్కులు, అరవై నాలుగు మార్కులకు పదివేలు, యాభై ఆరు మార్కులు ఇరవై వేలు, నలభై తొమ్మిది మార్కులు యాభై వేలు. గుర్తుపెట్టుకో నాయన. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఇదే అరవై నాలుగు మార్కులు వచ్చిన స్టూడెంట్స్కి ఈసారి లాస్ట్ ఇయర్ ఏమైందంటే నాకు తెలిసి అరవై నాలుగు మార్కులు వచ్చిన స్టూడెంట్స్కి లాస్ట్ ఇయర్ ఒక పదమూడు వేలు వచ్చిందమ్మా. ఈసారి టెన్ కే వచ్చింది, ఇరవై వేలు, యాభై ఆరు. అంటే స్టూడెంట్స్కి మార్క్స్ రీచ్ అవ్వటం ఎందుకనో మరి. ఇక్కడ లక్ష అనుకో నలభై మూడు వేలు. ఇక్కడ ఇది కూడా మరి అగ్రికల్చర్ కూడా అరవై ఐదు, ఇది కూడా అరవై ఐదు, ఇరవై వేలు మార్కులు, ఇరవై వేలు. మరి ఇది స్టూడెంట్స్ మరి కొద్దిగా ఇంప్రూవ్ అవ్వాలా. నేను మనం ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నాం, కనీసం సగం పైన మార్కులు తెచ్చుకోండి బాబు అని. స్టూడెంట్ ఇది పరిస్థితి. నూట అరవై ప్రశ్నలు ఉండే ఎప్సెట్ మూడు గంటల సమయం, ప్రశ్నకు ఒక నిమిషం మాత్రం ఉన్న లెక్క. మరి ఇంటర్ ఇంటర్ బ్లూ ప్రింట్లో ప్రకారం ప్రశ్న జాయిస్ ఉన్నందున కొన్ని విద్యలు ఇది అసలు స్టూడెంట్స్ మరి మరి వాళ్ళు అందుకనే వీళ్ళు కొద్దిగా అవగాహన తెచ్చుకుంటే బెటర్ అనిపిస్తుంది. స్టూడెంట్స్ కూడా ఈసారి నెక్స్ట్ ఇయర్ స్టూడెంట్స్ కూడా కొంచెం రాసుకోవాలి. సపోజ్ ఇక్కడ చూడండి, నూట వంద మార్కులకి వంద ర్యాంక్ వచ్చింది, నూట పంతొమ్మిది మార్కులు టాప్. అది స్టూడెంట్స్ చూసి చూసుకుంటే మరి అధ్యయనం మరి కొద్దిగా నాకు కూడా డిఫరెంట్గా అనిపించింది. డెబ్బై తొమ్మిది మార్కులు వచ్చిన స్టూడెంట్లకి రెండు వేల ఐదు వందలు వచ్చేసింది. ఇక్కడ రాయలేదు కానీ వీళ్ళు నాకు తెలిసి డెబ్బై డెబ్బై తొమ్మిది మార్కులు వచ్చిన రెండు వేల ఐదు వందలు ర్యాంక్ వచ్చింది. అదే ఇదే ర్యాంకు ఇంతకుముందు వాళ్ళకి ఎనభై ఐదు. అంటే ఈసారి మార్క్స్ కొద్దిగా పెరిగిన వాళ్ళకి మంచి ర్యాంక్ వచ్చింది, అది గుర్తుపెట్టుకుని. అది వాళ్ళకి లక్కీ, there lucky అనమాట. మార్క్స్ అరవై పై అయినా పెంచుకున్న వాళ్ళకి మంచి ర్యాంక్ రావడం జరిగింది. అరవై అరవై కన్నా ఎనభై కన్నా తక్కువ రావటం మళ్ళీ వాళ్ళకి మంచి ర్యాంక్స్ రాలేదు స్టూడెంట్స్. మరి ఇది బెస్ట్, ఇది మన అనాలిసిస్. ఇది ఈరోజు మరి అనాలిసిస్ ఇచ్చారు. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరు కూడా మరి మన ఛానల్ లైక్ చేయండి. ఇక్కడ మెంటర్షిప్ కూడా ఇస్తున్నాము, జాయిన్ అవ్వండి. మరి మరి JEE అడ్వాన్స్ ఉంది, దాన్ని కూడా ప్రిపేర్ అవ్వండి. కొంతమంది ప్రిపేర్ ప్రిపరేషన్ లేదు స్టూడెంట్స్లో ఈ ఎఫ్, ఎందుకంటే ఈ ఎప్సెట్కి ఇంత తక్కువ రావటం ఏంటంటే ఎప్సెట్ అనేది చాలా లైట్గా తీసుకుంటున్నారు, చాలామంది చాలా లైట్గా తీసుకుంటున్నారు. ఆ లైట్నెస్ పోవాలి పిల్లలు కూడా. లైట్ ఏముందలే, దానివల్ల మార్క్స్ చూసారా మరి మరి మార్క్స్ చూస్తే మరి కొంతమంది బాగా ప్రిపేర్ అయిన వాళ్ళు లక్కీ పర్సన్స్ అనుకోవచ్చు. బాగా ప్రిపరేషన్ బాగా అయిన వాళ్ళు లక్కీ పర్సన్స్ అమ్మ. దీన్ని all the best student, thank you, bye.